హాయ్ అండి. మేము అందరం కలిసి బ్రహ్మంగారి మఠంకి బయలుదేరామండి. నెల్లూరు నుంచి అయితే బ్రహ్మంగారి మఠంకి 170 కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే కడప నుంచి మైదుకూరుకి వెళ్ళి మైదుకూరులో బ్రహ్మంగారి మఠంకి బస్సు ఎక్కి వెళ్ళామండి. వచ్చేసిందండి. ఆఫ్టర్నూన్ మేము 1కి రీచ్ అయ్యామండి. కనిపించేది అక్కడ ఫస్ట్ అక్కడ అన్నదాన సత్రం ఉందండి. అక్కడ పెద్దది విగ్రహం కూడా ఉంది కదా, అది బ్రహ్మంగారిది విగ్రహం అండి. అక్కడ అన్నదాన సత్రంలో మేము తినకుండా టెంపుల్ దగ్గర అన్నదాన సత్రం ఉందన్నారు. అక్కడికి వెళ్ళి మేము భోంచేసాము. టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత పెద్ద టెంపుల్. ఇప్పుడు బాగా డెవలప్ అయింది టెంపుల్. ఇప్పుడు అన్నదాన సత్రం పక్కనే అనమాట, లెఫ్ట్ సైడ్ ఉంటుంది టెంపుల్కి. అక్కడికి వెళ్ళాము అన్నదాన సత్రానికి. అక్కడ భోజనం చాలా బాగుందండి. సాంబార్ వేశారు, తర్వాత పచ్చడి చాలా కారంగా ఉంది, అయితే చాలా బాగుంది పచ్చడి, చాలా నీట్గా ఉందండి. భోజనం అయితే చేసాము అక్కడ. ఇక్కడ బోర్డు మీద కనిపించేది స్వామివారి బోధనలు అవి ఉన్నాయండి. స్వామివారి జీవిత చరిత్ర అవి అన్నదాన సత్రంలోనే ఆ బోర్డులో పెట్టున్నారండి అవి.
బ్రహ్మంగారి మఠంలో మా చిన్నతనంలో ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు అందరం వచ్చామండి. నేను 6th class చదువుతున్నాను. అప్పుడు బ్రహ్మంగారి మఠంకి వచ్చినప్పుడు ఇక్కడ స్టే అయ్యామండి. అది నాకు చాలా బాగా గుర్తు, అందుకోసం ఇది వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి ఎంత పాతది అయిపోయిందో, అంతే కదండి. ఇక్కడ ఇప్పుడు కూడా ఉండారు, రూమ్స్ ఇస్తూ ఉండారు ఇక్కడ. ఇదేందో కొత్తగా కడతా ఉండారు ఇక్కడ. ఇక్కడ వంటలు అన్నీ చేస్తూ ఉండారు ఇక్కడ. నిత్యాన్నదానం కదండి స్వామివారికి.
ఓకే, ఇంకా టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ 3కి ఓపెన్ చేస్తా అన్నారు. 3కి దాకా అప్పుడు దాకా వెయిట్ చేసి మేము అప్పుడు దర్శనానికి అయితే బయలుదేరాము. అందాక టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. మరి అక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి, ఆ బోర్డులో బ్రహ్మంగారి మఠంలో సందర్శించవలసిన ప్రదేశాలు అయితే వ్రాయబడి ఉంది. ఆ ప్రదేశాలన్నీ మనము చూడొచ్చు. టెంపుల్లోకి మనం వెళ్ళగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ చిన్న వినాయకుడి గుడి అయితే ఉంటుంది.
ఇదంతా మఠం లోపల ప్రాంగణం అండి. ఇది బయట ప్రాంగణం ఇది.
ఇక్కడ కనిపించే బావి అండి, టెంపుల్ లోపల ఉన్న బావి. అందులో తాబేళ్ళు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇందులో వాటర్ కూడా చాలా స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి. కానీ అందులో అంతా డస్ట్ అంతా వేసి, అంతా చెత్త కాగితాలు ఏదేదో వేసి పాడు చేసేసారండి అవి. చాలా స్వచ్ఛమైన నీళ్ళు అంటండి అవి.
అక్కడ తాబేళ్ళు తిరుగుతున్నాయి చూడండి, ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇక్కడ కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి, చెవులు కుట్లు జరుగుతూ ఉంటాయండి. తర్వాత తలనీలాలు సమర్పిస్తుంటారు భక్తులు. రాత్రిపూట అక్కడ నిద్ర చేస్తారు. నందీశ్వరుడు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ మా గుడికి పక్కనే అనమాట చిన్న శివాలయం ఉంది. ఆ శివాలయంకి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నారు. బ్రహ్మంగారు 1608లో జన్మించి 1693లో సజీవ సమాధి చెందారు. 17వ శతాబ్ద కాలంలో కాలజ్ఞానం బోధించిన సాక్షాత్ దైవస్వరూపులు బ్రహ్మంగారు. వీరి తల్లిదండ్రులు విశ్వబ్రాహ్మణ పుణ్య దంపతులు అయిన పరిపూర్ణాచార్యుల వారు ప్రకృతాంబకు జన్మించి వీరభోజాచార్యులు వీరపాపమాంబల వద్ద పెరిగారు. ఇక్కడ కనిపించే భవనం అండి, ఇది మఠాధిపతుల నివాసము. కందిమల్లయపల్లి అని రాసిందండి. అక్కడ మఠాధిపతులు అయితే ఉంటారు. ఆ ప్రక్కన కనిపించేది రావి చెట్టుకి ముడుపులు ఏదో కట్టున్నారండి. కనిపించే గోపురమేనండి స్వామివారున్న సమాధి.